Hi friends, welcome back to VidyaNithu channel. చాలా రోజు అయింది మేము బ్లాగ్ చేసి, రీల్స్ మాత్రమే చేస్తూ ఉంటాం, బ్లాగ్ చేసే టైం ఉండే. ఈ రోజు ఎందుకు బ్లాగ్ చేస్తున్నామంటే చాలా రోజు తర్వాత, అంటే ఇయర్స్ టుగెదర్ తర్వాత మాకు ఫ్రెష్ ఫిష్ దొరికిందనమాట. ఓకే, లైవ్ ఫిష్ని కట్ చేపించి తీసుకొచ్చినాము ఈరోజు. సో ఈ ఫిష్ మీకు తెలుసా లేదా అని తెలియదు. ఈ ఫిష్ పేరు ఏమంటారంటే
దీన్ని బొచ్చలంట.
బొచ్చలు కాదు బేబీ, కొర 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 చేప, కొరమీనే.
అవును, కొరమీను కాదు ఇది. సరే ఏదో ఒకటి వాళ్ళని అడుగుదాంలే, వీడియో అయితే పెడతాం ఫ్రెండ్స్, మీరైతే కమెంట్ చేయండి అదేంటనేది, అది ఏ ఫిష్ అనేది.
ఓకే, ఇదైతే కొరమీను.
Please subscribe.
First fresh వాటర్లో నేను కడిగేస్తా. ఫ్రెండ్స్, ఇక్కడ వర్షం అయితే చాలా పడుతూనే ఉంది అండ్ మోడల్ మీరు చూడొచ్చు. ఓకే, అండ్ మోర్ ఓవర్ ఇది ఫస్ట్ డే కాదు వర్షము, ఇది థర్డ్ ఆర్ ఫోర్త్ డే కంటిన్యూస్గా పడుతూ ఉండేది ఇక్కడ. సో మేమేమనుకుంటున్నాం అంటే రేపు సాటర్డే కాబట్టి, మేము సాటర్డేస్లో యాక్చువల్గా తినము నాన్ వెజ్, సాటర్డే కాబట్టి మేమేమనుకుంటున్నాం అంటే let's get the fish fry today and Saturday night or Sunday morning పులుసు పెట్టుకుంటాము ఆర్ గ్రేవీ టైప్ చేసుకుంటాము అనే ప్లాన్లో ఉన్నాము. మాకు ఎక్కువ ఇక్కడ ఫ్రోజన్ ఫిషే దొరుకుతుంది కాబట్టి మేము ఇది ఫ్రిడ్జ్లో పెట్టినా మాకు పెద్దగా ఏం అనిపించదు. బట్ ఒక ఇది ఉంటుంది, హ్యాపీనెస్ అనేది ఉంటుంది. ఓకే, ఫ్రెష్ లైవ్ ఫిష్ తెచ్చుకున్నాము, ఆ ఫిష్ తింటున్నాము, అట్లనే హ్యాపీనెస్ ఉంటుంది. సో ఇది మొత్తం ఫ్రెష్ వాటర్లో క్లీనింగ్ అయిపోయింది అండ్ ఇప్పుడు ఉప్పు పసుపు వేసి క్లీన్ చేస్తామన్నమాట. ఈ బౌల్ అయితే వాష్ చేసుకునేసాము. ఫ్రెష్ వాటర్లో కడిగిందాన్ని నేను ఇందులో ట్రాన్స్ఫర్ చేస్తున్నా. ఇప్పుడు వచ్చి ఏం చేస్తా అంటే నేను కొంచెం పసుపు ఎక్కువనే వేసి కడుగుతా అండి. ఉప్పు వేస్తున్నా. ఓకే, ఉప్పు కూడా నేను ఎక్కువ వేస్తాను యాక్చువల్గా కడిగేటప్పుడు. వేసాక ఇమీడియట్గా వాటర్ అయితే వేయను. నేను ఎట్లా చేస్తా అంటే ఫస్ట్ ఇదాన్ని కలుపుతా అనమాట.
Please subscribe.
ఇట్లా ఫ్రెష్ వాటర్లో లాస్ట్గా ఒక్కసారి నేను మొత్తం కడిగేస్తున్నా అండి. ఇది కడిగిన తర్వాత అంతే, ఇంకా మనము స్టోర్ చేసుకోవచ్చు అనమాట. అద్దం లెక్క కనిపిస్తుంది చూడండి ఫ్రెష్ వాటర్ ఇప్పుడు.
సో ఇక్కడ దాకా కడిగేసి తర్వాత నీట్గా అయితే ఇంకొక బౌల్లో పెట్టుకునేస్తున్నాను నేను. తర్వాత వచ్చేసినాం. ఫ్రైకి నేను సపరేట్గా అయితే పెట్టుకుంటా. యాక్చువల్గా బేసిక్గా మేము తినేది 2 or 3 అంతే. సరే ఎందుకు ఎక్కువ ఉండని, బై ఛాన్స్ టేస్ట్ మంచిగా ఉంటే ఎక్కువ తింటాం కదా అని కోసం 4 4 వేసుకుంటాం అనమాట. అన్నీ తీసి పక్కకు పెడుతున్నాము. సో తన ఫిషెస్ అన్నీ ఫస్ట్ ఎత్తి పెట్టుకుంటున్నాము. దేనికోసం అంటే కర్రీ చేసుకునేకి. సో ఈ ఫిష్ ఎందుకు స్టిక్కీ స్టిక్కీ ఉంటుందని మాకు చెప్పండి. ఓకే, ఎందుకంటే మాకు కూడా రీజన్ తెలీదు. మొత్తం స్టిక్కీ స్టిక్కీ వస్తుంది. ఇది ఎట్లాంటి ఫిష్ అని కూడా ఐడియా లేదు. ఇదే ఫస్ట్ టైం వండుకుంటా ఉండేది కొరచేప,
కొరమీను.
కొరమీను.
కొరమీను కాదు, దీన్ని బొచ్చలు అంటారేమో అని నాకు అనిపిస్తుంది. బట్ it's okay fine, మీరు చెప్పండి ఏమంటారు.
ఐటమ్స్ ఫ్రెష్గా ఇప్పుడే ఉంచి దంచుకుంటాం. ఇంత జింజర్ గార్లిక్ పేస్ట్ ఇందులో వేసేస్తున్నా అండి. ఓకే, Fish Fryకి ఎప్పుడూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మస్టర్డ్ ఆయిల్ అనేది మస్ట్. సో మేము డాబర్ తీసుకున్నాం, మీ ఇష్టం, మీరు ఏదైనా తీసుకోవచ్చు. మస్టర్డ్ ఆయిల్లో అదే తీసుకోవాలనేది ఏం లేదు.
మ్యారినేషన్కి కావాల్సినవి అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఉప్పు, పసుపు, పెప్పర్ పౌడర్, ధనియాల పొడి అండ్ మసాలా పౌడర్ అనమాట. లాస్ట్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోండి.
వేయొద్దండి చేతిలో ఇట్లా నీట్గా ఫ్రిడ్జ్లో ఒక 20 minutes అలా వదిలేసామంటే మ్యారినేట్ అయింది. ఇప్పుడు తవా హీట్ అయ్యాక వేసుకునేసేది అంతే, ఇంకేమీ లేదు ఫ్రెండ్స్. చాలా సింపుల్ అండ్ ఈజీ కదా. సో దీంతో పాటు నాకు ఇడ్లీ ఇష్టమని ఇడ్లీ పెట్టినాము, అండ్ సాంబార్ కావాలని సాంబార్ పెట్టినాం, అండ్ మా వైఫ్కి గీ రైస్.
ఏ ఏ
సో ముందే చెప్పినట్టు మస్టర్డ్ ఆయిల్ వాడుతున్నా. ఓకే, మస్టర్డ్ ఆయిల్ 1 స్పూన్ అంత, జస్ట్ 1 స్పూన్ అంతా తవా మీద వేసుకోవాలండి. వేసుకునేసి తవా ఫుల్ స్ప్రెడ్ చేసుకోవాలి. సో that ఇది తవా వేడి అయినప్పుడు మనకి ఈ Fish Fryకి యూస్ అవుతుంది అనమాట. అంతే. సో ఇప్పుడే బ్రహ్మాండంగా ఒక ఐడియా వచ్చింది. యాక్చువల్గా dam side or street side అని ఏం చేస్తారంటే దీని చుట్టూ ఫిష్ పెట్టుకుంటారండి. సెంటర్లో ఏది కావాలనో అది మాత్రం వేసుకుంటారు. అట్లానే ట్రై చేస్తాం ఈసారి మనం కూడా. సో ఇప్పుడు నేనేం చేస్తా అంటే చుట్టూ పెట్టుకుంటా, ఏ పీస్ అయితే కావాలనో ఆ పీస్ని సెంటర్కి వేసుకుంటా. సో ఇప్పుడు సింగిల్ పీస్, ఈ పెద్దగా అనిపించే పీస్ మాత్రం దీంట్లో వేస్తాను. సో మాకు కరివేపాకు ఆయిల్లో ఫ్రై చేస్తే చాలా ఇష్టము. ఒక్కొక్క ఫిష్కి కొన్ని కొన్ని కరివేపాకు వచ్చినట్టు.
తిప్పి వేసుకుంటున్నాను, ఎందుకంటే లైట్గా ఇది ఏమైంటే కుక్ అయితేనే ఉంటుంది సైడ్లో ఉండేదాన్ని. ఓకే, ఇది సిమ్లో ఉంటుంది కాబట్టి ఓకే, ఇక్కడ మిడిల్లోనే ఎక్కువ ఇది ఉంటుంది, ఫ్లేమ్ అనేది ఉంటుంది. సో దానికోసమే సైడ్లో ఉండేది కూడా తిప్పేసుకుంటున్నా. అండ్ ఇది లేట్గా సైడ్లో అన్ని బాయిల్ అవుతూ ఉంటుంది, సెంటర్లో మాత్రమే త్వరగా బాయిల్ అవుతూ ఉంటుంది. సో that తిప్పేసుకునేకి కొంచెం టైం దొరుకుతుంది అనమాట మనకి. సో ఈ ఫిష్ అయితే రెడీ అయ్యింది. కరివేపాకు ఏంటంటే అన్ని ఫిషెస్ కూడా ఒకటేసారి వేసుకునేద్దాము. వేసుకుని ఆయిల్ కూడా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకుంటాం అనుకుంటున్నా. సో ఇప్పుడు ఏం చేస్తామంటే సెంటర్లో ఉండేది మాత్రం తీసేస్తున్నాను నేను. ఇది ఆల్రెడీ వచ్చి ఫ్రై అయిందనమాట. ఇప్పుడు అన్నీ వచ్చి సెంటర్కి తోసేసుకుంటున్నా, అన్నీ ఒకటేసారి బాయిల్ అవ్వని అని చెప్పి. ఓకే, ఇంకా అన్నీ బాయిల్ అవుతుంది. ఇప్పుడు అన్నీ తిప్పేస్తున్నా మళ్ళీ ఇంకోసారి. ఓకే, మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఇట్లనే తిప్పుతూనే ఉండాలన్నమాట. Okay, so golden brown colour అంటే ఇక్కడ వచ్చింది చూడండి, ఇక్కడ ఇక్కడ అన్ని. సో ఇలాంటివి రావాలి మనకి అన్ని ఫిషెస్ కూడా. సో ఆ టైం వరకు మనం తిప్పుతూనే ఉండాలి. ఎందుకు తిప్పుతామంటే మాడకుండా ఉండేదానికోసం మనం తిప్పుకుంటున్నాం. ఇదైతే పర్ఫెక్ట్గా కుక్ అయిందనమాట. సో ఇదైతే ప్లేట్లో వేసుకుంటాం ఫస్ట్. చూడండి, ఇవన్నీ అయినట్టే కదా ఇది.
ఆల్మోస్ట్ అయినట్టు.
ఇంకొంచెం ఆయిల్ వేస్తామా?
చాలా తక్కువ ఆయిల్లో Fish Fry చేసుకోవడం ఎలా. సెకండ్ వన్ వచ్చేసింది ప్లేట్లోకి.
థర్డ్ వన్ కూడా వస్తుంది. థర్డ్ వన్ కరకరలాడే కరివేపాకుతో హ్యాపీగా తినొచ్చు ఇంకా. So I'm not a professional cook, అందుకే వచ్చి తీసేదానికి స్పూన్ వాడుతున్నా, ఏమనుకోదండి. ఓకే, సో ఇప్పుడు ఫిష్ రాలేదు ఇట్లా తీసేకి వచ్చి ఇబ్బంది అవుతుందంటే మర్చిపోకుండా మీరు ఈ ట్రిక్ ఫాలో అవ్వచ్చు. ఓకే, లైక్ ఎట్లా అంటే స్పూన్ తీసుకొని ఒక సైడ్ నుండి ఇట్లా వేసుకోవచ్చు అనమాట. ఓకే, అంతే రెడీ. సో ఫస్ట్ ఇడ్లీ పెట్టుకుంటాం, నా ఫేవరెట్. అబ్బా, పొగలు ఎట్లా అవుతుంది చూసారా. ఫస్ట్ అయితే నాకు ఇడ్లీ సాంబార్ ఇప్పుడు మేము పోసుకుని తింటాము. ఓకే, ఫస్ట్ అయితే Fish Fry పెడుతున్నా, నాకు రెండు బేబీకి రెండు. అమ్మా, మాకిద్దరికి కరివేపాకు అంటే క్రేజీ. సో కరివేపాకు కూడా కొంచెం పెడుతున్నా ఇద్దరికి. ఇంకొంచెం ఎక్కువ వేయాల్సిందే, బట్ ఏమో కొంచెమే వచ్చింది అంత వేసినా కూడా. ఫస్ట్ తినేసి టేస్ట్ చూసి చెప్తాను నేను ఎట్లా ఉందని చెప్పి. బా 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 సూపర్ ఉందండి. సాంబార్తో ఇది తింటే దమ్ ఉంటుంది. Thank you for watching and please comment and share my videos so that మాకు కూడా బూస్టింగ్ ఉంటుంది. ఓకే, ఇంకా కొన్ని వీడియోస్ చేయాలనే కోసం. Thank you.
Friends, నేను తింటున్నా ఫ్రెండ్స్ నితేష్ చేసిన Fish Fry. యాక్చువల్గా నేను రివ్యూ చెప్పొద్దు అనుకున్నాను, బట్ ఒక పీస్ తిన్నాక నాకు నచ్చింది కదా, యమ్మీ అంటే యమ్మీ. సాంబార్లో పప్పు చారు, ఉప్పు చేప ఇలా పెట్టుకొని ఇలా తింటే ఉంటుంది. అంటే ఇక్కడ ఫిష్ పీస్ ఉందనుకోండి, తింటే ఉంది ఫ్రెండ్స్. యమ్మీ అంటే యమ్మీ ఉంది. మీరు కూడా ట్రై చేయండి.